కరెంటు కొరత ఇప్పటికీ లేదు, కానీ సప్లైలో సిబ్బంది చేసేటటువంటి తేడాలా లేకపోతే కావాలని చేస్తున్నారా, అప్రకటిత కోతలు అయితే వస్తుంటాయి. ఇక ఆ కోతలకి ముగింపు పడచ్చు. నెల రోజుల్లో 14,000 మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్టులు గ్రౌండింగ్కి రెడీ అయింది అన్నటువంటి వార్త ఇక్కడ ప్రధానమైనటువంటిది. కూటమి ప్రభుత్వం విద్యుత్ ప్రాజెక్టులు గ్రౌండింగ్ మీద దృష్టి పెట్టింది. నిర్దేశిత గడువులోగా ప్రాజెక్టులు పూర్తి చేసేందుకు వాటికి ఉన్న ఇబ్బందులు పరిష్కరించడంపై దృష్టి సారించింది. ప్రాజెక్టులు ఏర్పాటుకున్న సమస్యలపై సంస్థలతో చర్చించి నిర్దేశిత వ్యవధిలో గ్రౌండింగ్ చేయిస్తోంది. విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుకు ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకున్న సంస్థలు ఏళ్లుగా జాప్యం చేస్తున్నాయి. నిర్దేశిత వ్యవధిలో ప్రాజెక్టులు అందుబాటులోకి రాకపోవడంతో వార్షిక విద్యుత్ ప్రణాళిక దెబ్బతింటోంది. దాంతో అధిక ధరకు బహిరంగ మార్కెట్లో విద్యుత్ కొనాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. వైకాపా ప్రభుత్వం విద్యుత్ సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకోవడమే తప్ప వాటిని గ్రౌండింగ్ చేయడం మీద దృష్టి పెట్టలేదు. కూటమి ప్రభుత్వం గత ఏడాది జూన్ నుంచి 33 ప్రాజెక్టులకి ఒప్పందాలు కుదుర్చుకుంది. వాటితో కలిసి ఇప్పటి వరకు వివిధ ప్రభుత్వాల హయాంలో అనుమతులు ఇచ్చిన పవన, సౌర, పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టులు నిర్దేశిత వ్యవధి